అందరికీ నమస్తే అండి. నిన్న విజయవాడ దగ్గర రామోజీరావు గారి సంస్మరణ సభ జరిగింది కదా. ఆ సభ పైన వైసీపీ సోషల్ మీడియాలో కావచ్చు, వైసీపీ వాళ్ళు కావచ్చు, చాలామంది ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉన్నారండి. ఆ ఫేక్ ప్రచారాలకు సంబంధించినటువంటి అంశం పైన ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. వాళ్ళు ఏం ప్రచారం చేస్తున్నారు, అసలు అది నిజమా కాదా, వాళ్ళు చేస్తున్నటువంటి తప్పులేంటి అనేది కూడా ఈ వీడియోలో నేను కూలంకషంగా మీ అందరికీ అర్థమయ్యే పద్ధతిలో వివరించే ప్రయత్నం అయితే చేస్తా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. సరే, అయితే ముందుగా ఒక గొప్ప వ్యక్తి, తెలుగు ప్రజలందరికీ తన నిర్మాతగా కావచ్చు, లేదా రామోజీ ఫిలిం సిటీ ద్వారా కావచ్చు, ఈనాడు పత్రిక ద్వారా కావచ్చు, కొన్ని లక్షల మంది కుటుంబాలకి ఉపాధిని కల్పించినటువంటి మహోన్నత వ్యక్తి ఆయన చనిపోయారు. రామోజీరావు గారు చనిపోయినందుకు గాను మన ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో విజయవాడలో ఒక సంస్మరణ సభ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సంస్మరణ సభ జరిగిన దగ్గర నుంచి కూడా వైసీపీ వాళ్ళు ఒక ఫేక్ ప్రచారం ఇటు మన సోషల్ మీడియా వేదికగా ట్విట్టర్ కావచ్చు, ఫేస్బుక్లు కావచ్చు, ప్రతి ఒక్క దానిలోనూ రకరకాలుగా యూట్యూబ్లోను వాడెవడో ఉన్నాడు ఒకడు డాక్టర్ ప్రదీప్ చింత అని, వాడికి సగం తెలుసు సగం తెలియదు, పశువుల డాక్టర్ అనుకుంటాను. వాడు కూడా ఒక వీడియో విన్నాను నేను, 12 కోట్లు ఖర్చు చేశారు సంస్మరణ సభకి, ప్రజాధనం దుర్వినియోగం చేశారు, ఇలా రకరకాల ప్రచారాలు తెలిసిందే కదా. ఆల్రెడీ వీళ్ళు ఈ విధంగా ఫేక్ ప్రచారాలు చేయటం వల్లే, అబద్ధాలతో బ్రతుకు ఏడవటం వల్లే వీళ్ళ పార్టీ తుడిచిపెట్టుకుపోయింది 2024లో. గతంలో 2014లో వాళ్ళ ఫేక్ ప్రచారాలు మొదలెట్టారు. 2019 వరకు పింక్ డైమండ్ అన్నారు, ఇక రకరకాల ప్రయత్నాలు, కోడికత్తి డ్రామాలు, నారాసుర రక్త చరిత్రలు, ఇవన్నీ ఫేక్ ప్రచారాలు. దానితో 2019లో పట్టం కట్టించుకున్నారు ప్రజల చేత, ప్రజలు నమ్మారు కాబట్టి పట్టం కట్టారు. ఆ తర్వాత వాళ్ళు చేసిన పనులన్నీ కూడా అబద్ధ ప్రచారాలతోటి, వాళ్ళు చెయ్యని పనులు కూడా అభూత కల్పనలతోటి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. కాబట్టి రాష్ట్రం అధోగతి పాలవుతుంది. కాబట్టి జనాలు కళ్ళు తెరిచి వాళ్ళని ఓడించారు. ఇక కూడా ఓడించినా బుద్ధి లేకుండా ఇంకా అలాంటి తప్పుడు ప్రచారాలు ఏం చెప్పారయ్యా అంటే 12 కోట్ల రూపాయలు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం జనాల డబ్బుని సంస్మరణ సభ కింద ఖర్చు చేసింది అని చెప్తున్నారు. అందులో ఖర్చు ఏంటయ్యా అంటే సభకి 5 కోట్లు, పత్రికా ప్రకటనకి 7 కోట్లు. నేను కొన్ని వాళ్ళ పాయింట్లు నోట్ చేసి పెట్టాను. సభకి 5 కోట్లు ఖర్చు పెట్టారంట, పత్రికా ప్రకటనకి 7 కోట్లు ఖర్చు పెట్టారంట. వాస్తవంగా వాళ్ళు ఇచ్చినటువంటి పత్రికా ప్రకటనలు దేనికయ్యా అంటే ఈనాడు, ఆంధ్రజ్యోతి, విశాలాంధ్ర, ఆంధ్రప్రభ, ఈ 4 పత్రికలు. ఈ 4 పత్రికల్లో Eenadu full page, cover page, main page ఒకటి యాడ్ ఇవ్వాలంటే 30 నుంచి 40 లక్షలు అవుతుంది. ఈ 30 నుంచి 40 లక్షల్లో కూడా ఈనాడు అధినేతే కాబట్టి, ఈనాడు అధినేతకి సంబంధించినటువంటి సంస్మరణ సభే కాబట్టి ఒక 20% వరకు ఆ యాడ్కి డిస్కౌంట్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అంటే దగ్గర దగ్గరగా 40 లక్షలు అనుకోండి, 20% అంటే ఒక 28 నుంచి ఒక 30 లక్షల వరకు అయ్యి ఉంటుంది ఖర్చు. ఇక ఆంధ్రజ్యోతిలో ఒక మెయిన్ పేజీలో యాడ్ వేయాలి అంటే 12 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ఫుల్ పేజీ. అదే విశాలాంధ్ర, ఇంకోటి ఆంధ్రప్రభ ఇవి ఉన్నాయనుకోండి, 7-7 లక్షలు ఖర్చు అవుతుంది మెయిన్ పేజీలో. అంటే టోటల్గా పత్రికా ప్రకటన కోసం వాళ్ళు ఖర్చు పెట్టింది ఇంచుమించుగా 1 కోటి రూపాయలు అనుకోండి. ఎగ్జాంపుల్గా కోటి రూపాయలు కూడా అవ్వలేదు, ఎగ్జాంపుల్గా చెప్తున్నా కోటి రూపాయలు అనుకోండి. సభకి వాళ్ళు నిర్వహించినటువంటి సభ ఏదైతే ఉందో ఆ సభకి బారికేడ్లు కావచ్చు, ఆ టెంట్లు కావచ్చు, ఇవన్నీ ఖర్చు మనం చూస్తూనే ఉంటాం. ఒక సభ ఏర్పాటు చేయాలంటే భారీగా కాకుండా ఒక మోస్తరుగానే ఏర్పాట్లు జరిగాయి అక్కడ. దానికి మహా అయితే 60 నుంచి 70 లక్షలు ఖర్చు అవుతుంది. అంటే దాదాపుగా పత్రికా ప్రకటనకు కావచ్చు, లేదా ఆ సభ ఏర్పాటు ప్రాంగణం ఖర్చు ఏదైనా కానీ, టెంట్ల ఖర్చు ఏదైనా కానీ ఒక 60 నుంచి 70 లక్షలు, అంటే టోటల్గా 1,60,00,000 ఖర్చు అయి ఉంటుంది. 1,60,00,000. ఈ 1,60,00,000కు గాను వీళ్ళు తప్పుడు ప్రచారం ఏం చేస్తున్నారా అంటే 12 లక్షలు. ఇకనైనా ఇలాంటి తప్పుడు ప్రచారాలు మానుకోకపోతే జనాలు చెప్పులతో కొట్టే రోజులు మీకు అందరికీ దగ్గర పడ్డాయి. బుద్ధి లేదా? జనాల్ని తప్పుదారి పట్టిస్తారా? ఏ లెక్కన అవుతాయి? పత్రికా ప్రకటనకి 7 కోట్లు అన్నారు. పత్రికా ప్రకటనకి 7 కోట్లు ఏ లెక్కన అవుతాయి? నేషనల్ పేపర్స్ ఉంటాయి కదా, హిందూ ఇలాగా వాటికి, మరలా హిందీ పత్రికలు ఉంటాయి కొన్ని నేషనల్ మీడియా టైపు, అలాంటి వాటికి మొత్తం ఒక 10-15 పత్రికలకి ఇస్తే అప్పుడు అవుతాయి మీరు చెప్పిన 7 కోట్ల రూపాయలు ఖర్చు పత్రికా ప్రకటనకి. సోషల్ మీడియాకి కావచ్చు, ఇచ్చిన 4 పేపర్ల యాడ్ కావచ్చు, మొత్తం అంతా 1 కోటి రూపాయల కన్నా ఎక్కువ ఖర్చు అవ్వలేదు. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్న వైసీపీ చెత్త వెధవలు ఎవరైనా సరే 12 కోట్లు ఖర్చు అయ్యని అని చెప్తే నేను అరగుండుతోటి రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేస్తా. అరగుండుతోటి రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేస్తా. ఎవడైనా ఓపెన్ ఛాలెంజ్కి అంగీకరిస్తాడా? ఆ సోది చెప్పే వీడియోలు చెప్పే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళంతా కూడా ఇలాంటి తప్పుడు ప్రచారాలు ఇకనైనా మానేసేయండి అయ్యా. ఇంకొక విషయం తెలుసా, వాళ్ళ కొడుకు, వాళ్ళ కుటుంబం, రామోజీరావు గారి కుటుంబం ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా స్టే చేయటం కోసం విజయవాడ వచ్చిన తర్వాత ప్రభుత్వం సొమ్ము మాకు అక్కర్లేదు, స్టే చేసే పని మేము చేసుకుంటాం, ప్రభుత్వం ఇచ్చినటువంటి రూమ్స్ కానీ మీరు పెట్టేటటువంటి ఖర్చు కానీ మాకు అక్కర్లేదు అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తులు కిరణ్ కుమార్ గారు, రామోజీరావు గారి కొడుకు. అలాంటి మహోన్నతమైనటువంటి కుటుంబం అది. రాష్ట్రానికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు, ఎంతో మేలు చేశారు, కొన్ని లక్షల మందికి ఆ కుటుంబం ద్వారా ఉపాధి కలుగుతుంది. అలాంటి మహోన్నత వ్యక్తికి సంస్మరణ సభ ఏర్పాటు చేస్తే దాన్ని కూడా ప్రజల్లో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారంటే మీలాంటి ఎదవల్ని ఏ చెప్పుతో కొట్టాలరా? ఇలాంటి మాటలు విన్నప్పుడు కదా నాలాంటి వాడికి కడుపు మండేది. ఏ చెప్పుతో కొట్టాలి మిమ్మల్ని? కనీసం కొద్దిగైనా ప్రజలకి నిజాలు చెప్పండి. మీరు ప్రభుత్వం మీద మీ యొక్క వ్యతిరేక గళం మాట్లాడవచ్చు. ఎప్పుడు ప్రభుత్వం ఏదన్నా నిజంగా తప్పు చేసి ఉంటే దాన్ని నిలదీయండి, మీ గళం రూపంలో వినిపించండి, ఎవరు కాదనరు కదా. ఇలాంటి ప్రచారాలు మీరు చేసేది. ఇప్పటికైనా మారి బుద్ధి తెచ్చుకొని ప్రజలకి మంచిగా, ప్రజలకి అర్థమయ్యే రీతిలో తప్పుడు ప్రచారాలు కాకుండా ఉన్న వాస్తవాల్ని మీరు మాట్లాడే ప్రయత్నం చేస్తే ఇక మీదటైనా మీ పార్టీ మనుగడకి ముప్పు లేకుండా ఉంటుంది. లేదు అంటే మీ పార్టీ ప్రజల్లో ఇంకా చచ్చిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇదండి విషయం ప్రజలారా, మీకు మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, ఇలాంటి తప్పుడు ప్రచారాలు నమ్మకండి. మనకి కూడా కొంచెం ఆలోచించుకునేటటువంటి ఆలోచన విధానం మన బుర్ర ఉంది కదా. కనీసం దేనికి ఎంత ఖర్చు అవుతుంది, ఏ సభకి ఎంత ఖర్చు అవుతుంది, ఇక్కడేమి పెద్ద పెద్ద హెలీప్యాడ్లు ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి 5 కిలోమీటర్లకి, అర కిలోమీటర్కి హెలీప్యాడ్లు, ప్రతి ఒక్కరికి కూడా హెలీప్యాడ్ల ద్వారా దించడం, అలాంటి ఖర్చులేమి లేవు ఇక్కడ. భారీ భారీ ఖర్చులు. నార్మల్గా టెంట్ వేశారు, విపరీతమైనటువంటి బ్యారికేడ్లు ఏం లేవు. సింపుల్గా ఒక సంస్మరణ సభ ఎలా ఉండాలో అలా సింపుల్గా చేశారు. ఒక 60-70 లక్షలు పత్రిక కావచ్చు, సోషల్ మీడియాకి కావచ్చు, ఒక 7 కోట్లు అన్నారు వాళ్ళు. కానీ కోటి రూపాయలు మొత్తం టోటల్గా 2 కోట్లు అయి ఉంటాయి. దానికి తోడు రామోజీరావు గారి కుటుంబం సంస్మరణ సభ సందర్భంగా రామోజీరావుని తలుచుకుంటూ ఉన్నందుకు ఆంధ్ర రాష్ట్రానికి రామోజీరావు గారి కల అమరావతి రాజధాని ఉండాలని కలగన్నారు కాబట్టి అమరావతి రాజధానికి ఆ కుటుంబం 10 కోట్ల రూపాయలు విరాళం ఇచ్చింది. మరి అంత పెద్ద కుటుంబం రా స్వామి, అదే ఏం ఆలోచిస్తున్నారు అయ్యా? మారండ్రా.